రాజ్యాంగ అవతరణ దినోత్సవం జనవరి ఇరవై ఆరు నుండి ప్రజాపాలనలోని నాలుగు గ్యారంటీలను అమలు చేస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు విడతలలో అందించనున్నామని ఎమ్మెల్యే వివరించారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండల కేంద్రంలో మోడల్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు ఘన స్వాగతం పలికి శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం rural M L A doctor Bhupathi Reddy Indiramma model house నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నాలుగు వందల చదరపు ఫీట్లలో ఇంటి నిర్మాణం ప్రభుత్వమే చేపట్టనుందని తెలిపారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరయ్యాయన్నారు. దీనికి ప్రతి మండలంలో మండల ప్రజా పరిషత్ ఆవరణలో మోడల్ హౌస్ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపడుతున్నామని వివరించారు. రాజ్యాంగ అవతరణ దినోత్సవం జనవరి ఇరవై ఆరు నుండి ప్రజా పాలనలోని నాలుగు గ్యారంటీలను అనగా ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు విడతలలో అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Srinivasarao, tahsildar Prabhakar, P A C S chairman Ramchander Goud, rural block Congress అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, డిచ్పల్లి మండల Congress party general secretary Narender Reddy తదితరులు పాల్గొన్నారు.
గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో తీవ్రంగా అన్యాయానికి గురైనరు. ఇప్పుడు మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో కాకుండా ఎలక్షన్ ప్రచారంలో కూడా ఎక్కడ ఏ ఊళ్ళో పోయినా కానీ ప్రధాన సమస్య ఈ ఇండ్లదే. కాంగ్రెస్ వాళ్ళే ఇచ్చారు పది సంవత్సరాల క్రితము, మరి పది సంవత్సరాల నుండి మాకేం లేవు మళ్ళా అని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు, ఇవ్వలేదని చెప్పి అన్న ప్రధాన ఆరోపణ. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ముఖ్యంగా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున, అంటే మనకు ఏడు మండలాలు అనుకుంటే దగ్గర దగ్గర ఏడు మండలాలకు మండలానికి ఒక ఐదు వందల ఇండ్ల చొప్పున మనకు శాంక్షన్ అయినాయి. అయితే దాంట్లో ఒక మోడల్ హౌస్ ప్రభుత్వం తరఫునే కన్స్ట్రక్ట్ చేయాలి. ఎవ్రీ మండల్లో, ప్రతి మండల్లో ఒక మోడల్ హౌస్ను కన్స్ట్రక్ట్ చేయాలా ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ప్రభుత్వ భూమిలో అని చెప్పి ఒక ప్రభుత్వానికి ఒక నిర్ణయానికి వచ్చి ఇవాళ మనం డిచ్పల్లి ఎంపీడీఓ ఆఫీస్లో, తర్వాత జక్రాన్పల్లి ఎంపీడీఓ ఆఫీస్లో మనము మోడల్ హౌసెస్ శంకుస్థాపన చేసుకున్నాం, అంటే భూమి పూజ చేసినాం. అన్ని మండలాల్లో కూడా చేస్తారు. దాంట్లో ముఖ్యంగా దీంట్లో ఏంటంటే నాలుగు వందల మినిమం, అంటే వాళ్ళు వాళ్ళ భూమిలో వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు, కానీ ఒకవేళ వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే ప్రభుత్వమే కట్టేయాల్సిన పరిస్థితి వస్తే మినిమం నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు అనమాట. నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు, అది పద్దెనిమిది ఫీట్లతోని ఇరవై రెండు ఫీట్లతోని ఇల్లు ఒక మోడల్ ఇచ్చారు ప్రభుత్వం తరఫున. ఇది కూడా ఇది మోడల్ హౌస్ కూడా నిన్న కూడా మేము పరిశీలించడం జరిగింది. చాలా బాగుంది, సింగిల్ బెడ్రూమ్ది. దీన్ని మనము స్టేర్ కేస్ పెట్టుకొని పైన కూడా కట్టుకోవచ్చు, తర్వాత ఇంకా జాగుంటే పక్క కూడా కట్టుకోవచ్చు. అంటే this minimum model. And ఈ మోడల్లో కట్టుకుంటే మీకు ఐదు లక్షల రూపాయలు పేదవారికి ప్రభుత్వం ఇస్తుంది.